ఈ సభకు నమస్కారములు. నా పేరు why Chennakeswara Reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను. మేము భూగర్భంలో నీళ్ళ గురించి, చెట్ల గురించి ఇదంతా చూడడం జరిగింది. ఇక్కడ పంటలు పండేటువంటి పత్తి కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ దాని మీద ఎలాంటి డస్ట్ పడకుండా చూడవలసిన బాధ్యత ఉంది. ఇది గ్రీన్ ఫీల్డ్ సిమెంట్ కంపెనీ కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదని, అదేవిధంగా బ్యాక్ ఫిల్టర్లు పెడతామని అన్ని రకాలైనటువంటి విషయాలు కూడా కన్సల్టెంట్ గారు చెప్పారు. నేను కన్సల్టెంట్ గారిని అడిగేటటువంటి అంశం ఏంటంటే, ముఖ్యంగా సిఎస్ఆర్ ఫండ్ తోటి మేము అది చేస్తామన్నారు. మీరు రేడియస్ టెన్ కిలోమీటర్లో ఈ క్యాపిటల్ ఫండ్లో సిఎస్ఆర్ ఫండ్ ఎన్ని ఖర్చు పెడతారు, ఏ ఊర్లో ఖర్చు పెడతారు, అదంతా క్లారిటీగా చెప్పాలని మేనేజ్మెంట్ గారిని అడుగుతా ఉన్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఉద్యోగ కల్పనలో ఏదైతే ఉద్యోగాలు ఉన్నాయో రేడియస్ టెన్ కిలోమీటర్లకు ఇచ్చిన వారికి ఒకే ఊరికి కాకుండా టెన్ కిలోమీటర్ రేడియస్ మీరు వాళ్ళకు తప్పనిసరిగా మీకు వాళ్ళంతా డేటా తీసుకొని వాళ్ళకు టెన్త్ ఇంటర్ ఉంటే సెక్యూరిటీ గార్డులు కానీ మీరు కాంట్రాక్ట్ ఇవ్వద్దని నేను కోరుతా ఉన్నాను. కాంట్రాక్టు సెక్యూరిటీ గార్డులకు ఇవ్వకుండా తోటమాలీలు ఇవన్నీ కూడా మీరు భూములు పోయిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి నేను యజమాన్యాన్ని మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే భూములు తీసుకొని దాదాపు సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అవుతుంది. నేనేం చెప్తున్నానంటే, ముఖ్యంగా ఈ యొక్క లీజుకు తీసుకొని మీకు ఇంకా టైం పడుతుంది కాబట్టి వ్యవసాయదారులు అందరూ కూడా వ్యవసాయం చేసుకోవడానికి మీరు పర్మిషన్ ఇవ్వాలని, ఎప్పుడైతే మీరు మైన్ స్టార్ట్ చేయడం కానీ కంపెనీ కానీ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు రైతులు ఖాళీ చేసి వెళ్ళిపోతారు. కాబట్టి రైతుల పక్షాన ఈ యొక్క పర్యావరణంలో భూమి, గాలి, నీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఈ ఆదివాసీ జిల్లా అయినటువంటి వెనుకబడిన జిల్లా కాబట్టి దీంట్లో ఇంకా పరిశ్రమలు రావాలి. ఈ పరిశ్రమ వచ్చినట్లయితే మనకు ఎయిర్పోర్ట్ కూడా రావడానికి ప్రపోజల్లో ఉంది. సిసిఏ కూడా మనకు యొక్క కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ప్రకారం నైంటీ ఎయిట్ పర్సెంట్ సిమెంట్ కంపెనీలు అన్నీ కూడా ప్రైవేట్ యాజమాన్యంలో ఉన్నాయి. వన్ ఆర్ టూ పర్సెంట్ మాత్రమే సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లేదా ఇంకొకటి ఇంకొకటి ఉన్నాయి. కానీ ఇది కొంత మార్పు రావాలనేటువంటిది నినాదం మాది. అయినప్పటికీ నైంటీ ఎయిట్ పర్సెంట్లో వీళ్ళు బాగా చేస్తున్నారు. సిమెంటు చాలా భవిష్యత్తులో అవసరం కాబట్టి ఖచ్చితంగా దీనికి పర్యావరణ అనుమతులు ఇవ్వాలి. సేమ్ టైం ల్యాండ్కు ఇచ్చినటువంటి వాళ్ళు ఏడు ఎనిమిది తొమ్మిది లక్షలు ఇచ్చినామన్నారు. అది టూ థౌజండ్ థర్టీన్ థర్టీన్ చట్టం ప్రకారము గత ప్రభుత్వం అంతా కూడా ఏం చెప్పిందంటే ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఇచ్చింది. కాబట్టి నేనేమంటున్నా అంటే ఇప్పుడున్నటువంటి ఇంకా కొన్ని ఎకరాలు తీసుకోలేదన్నారు, వాళ్ళకైనా మార్కెట్ రేట్ ప్రకారం ఇవ్వాలి. అదేవిధంగా టూ థౌజండ్ చట్టాన్ని తప్పకుండా అమలు చేస్తూ చెట్లను మీరు చాలా గ్రామాలను దత్తత తీసుకొని మీరు ప్రియారిటీతో ఖర్చు పెట్టి సిఎస్ఆర్ ఫండ్ ఎఫెక్టెడ్ ఎఫెక్టెడ్ గ్రామాల్లో ఖర్చు పెట్టాలి. డిఎంఎఫ్ అనేది ఆపరేషన్ స్టార్ట్ అయిన తర్వాత వస్తాయి కాబట్టి ఆ, అవి తర్వాత చేయాలని చెప్పి నేను కోరుకుంటూనే, ఈ యొక్క సున్నపురాయి ఇక్కడ లభ్యమవుతుంది కాబట్టి ఇక్కడ ఈ పరిశ్రమకు సంపూర్ణంగా మద్దతు ఇస్తూ, అదేవిధంగా మినిస్టర్ ఆఫ్ ఎన్విరాన్మెంటల్ క్లైమేట్ చేంజ్కు ఇమీడియట్గా పర్మిషన్ ఇవ్వాలి. ఎందుకంటే రైతులు కూడా అదే అడుగుతున్నారు కాబట్టి పర్మిషన్ కోసం ఇమీడియట్ పంపాలని మేము మేడం గారిని, ఈ గారిని కోరుకుంటూ, ఎ- ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ఈ పరిశ్రమ కోరుకుంటూ ఇంతటితో విరమిస్తాం. నమస్తే, thank you very much.
Next అండి, సునందర్ రెడ్డి గారు. బ్రీఫ్గా వన్ మినిట్లో కంప్లీట్ చేయండి. నెక్స్ట్ మనకి ల్యాండ్.